అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జనవరి 29వ తేదీన గురువారం రోజు ఏకాదశి వచ్చింది. గురువారం ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం. ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఏకాదశి రోజు విష్ణువును భక్తి శ్రద్ధలతో ఆరాధించి ఉపవాసం ఉంటే ఎంతో మేలు జరుగుతుంది. జయ ఏకాదశి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏకాదశి తిథి జనవరి 28 సాయంత్రం 4:30కి ప్రారంభమై జనవరి 29 మధ్యాహ్నం 1:55 ముగుస్తుంది. ఏకాదశి తిథి రోజు ఎవరైతే విశేషంగా విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. జనవరి 29 గురువారం రోజు ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా విష్ణుమూర్తిని పూజించండి. అయితే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. వివాహమైన ఆడవారు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలతో మరియు తులసి దళాలతో అలంకరించండి. ఏకాదశి రోజున తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి పటం ముందు 2 పిండి దీపాలు వెలిగించండి. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి దీపాలు తయారు చేస్తే దీపంలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే ఈరోజు దీపారాధన చేసిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ ఏకాదశి రోజు ఈ మంత్రం చదివితే విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అప్పుల సమస్యలు, కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు ఒక పసుపు దారానికి 21 యాలకులు గుచ్చి ఈ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేసి నమస్కారం చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా స్వామివారికి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి హారతి కర్పూరం సమర్పించి తలపై అక్షింతలు వేసుకుని మీ పూజను ముగించుకోండి. అలాగే ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా తులసి కోటను పూజించండి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు 11 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. విష్ణుమూర్తికి తులసిమాల సమర్పించి దేవాలయంలో నెయ్యి దీపం వెలిగించండి. ఆ వెంకన్న ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. వీటిని లక్ష్మీ దీపాలు అని అంటారు. ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంటికి పట్టిన దోషాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఈరోజు రావి చెట్టును ముట్టుకుంటే సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోయి విపరీతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అలాగే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ ఏకాదశి రోజు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి. మీ ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోవాలంటే ఏకాదశి రోజున ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ ఇంటికి ఈశాన్యంలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ కుటుంబ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఏకాదశి రోజు ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఎవరైతే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఏకాదశి రోజున నీటిలో 2 లవంగాలు వేసుకొని తలస్నానం చేయండి. నరదృష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే జన్మ జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కుటుంబ కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఉపవాసం ఉండేవారు పాలు, పండ్లు స్వీకరించవచ్చు. ఏకాదశి రోజున చేసే గోపూజలకు తరతరాలకి తరగని ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. గోవుకు అరటి పండ్లు తినిపించి మీ మనసులో ఏదైనా కోరికను కోరుకుని గోమాతకు నమస్కారం చేసుకోండి. పెళ్ళైన ఆడవారు ఈరోజు పాపిటిలో తప్పనిసరిగా కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. తద్వారా దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఈ రోజున పొరపాటును కూడా మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి తినకూడదు. అలాగే సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఏకాదశి రోజున సాయంత్రం పూట అన్నం తింటే మన శరీరంలోకి సకల పాపాలు కలుగుతాయి. భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి రోజున తులసి ఆకులు కూడా కోయకూడదు. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే ఈ ఏకాదశి రోజున పొరపాటును కూడా పప్పు, నూనె, బియ్యం మరియు ధాన్యాలు కొనకూడదు. ఈ వస్తువులు కొంటే ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. అలాగే ఏకాదశి రోజున పొరపాటును కూడా జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయకూడదు. పురాణాల ప్రకారం శంఖాన్ని లక్ష్మీదేవి సోదరుడుగా భావిస్తారు కాబట్టి ఏకాదశి రోజున ఒక చిన్న శంఖాన్ని కొని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఇంటికున్న దరిద్ర బాధలు తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మీ భర్త ఆదాయం విపరీతంగా పెరగాలంటే ఈ ఏకాదశి రోజున ఒక ముత్తైదువుని మీ ఇంటికి పిలిచి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం ఇవ్వండి.
ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. అలాగే ఈ పవిత్రమైన ఏకాదశి రోజు ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే చాలా మంచిది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు 7 ప్రదక్షిణలు చేస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీ మనసులో జపించండి. త్వరలోనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఏకాదశి రోజున రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే వ్యాపారాల్లో లాభాలు కలిసి వస్తాయి. అలాగే ఏకాదశి రోజు బ్రాహ్మణులకు దక్షిణం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. జాతక దోషాలు, శని దోషాలతో బాధపడేవారు ఏకాదశి రోజున ఎవరికైనా నువ్వులు దానం చేయండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ భీష్మ ఏకాదశి రోజున భీష్ముడికి తర్పణాలు వదిలితే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది.